కనీసం వారమే వారం నుంచి కొంచెం లైట్గా నొప్పి తీస్తుంది. వెంబడే ఇంకా అంబులెన్స్ ఫోన్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పోయింది. పోతే ఆడ ఒక నలభై వేల సూది వేసిరి. ఆ నుంచి చక్కగా డైరెక్ట్ నుంచి ఆడికి పోనీకి ఆ సూదితోనే కర్నూలు పోయి చేరి ఆడ చూపించుకొని మళ్ళీ వచ్చి.
మాది నల్లగాల గ్రామం. మేము చాలా బీద వాళ్ళము. ఏదో కష్టం చేసుకొని తిని బతికే వాళ్ళము. కూలికని పోతే మా తమ్ముడు హార్ట్ అటాక్ వచ్చి ఆడనే పడిపోయినాడు. సడన్గా అంబులెన్స్కి ఫోన్ చేసినాము. అంబులెన్స్ వచ్చింది. పెద్ద హాస్పిటల్కి పోతే అన్నీ చెకింగ్లు అన్నీ చేసినారు. హార్ట్ హార్ట్ అటాక్ అనేది సోకిందమ్మా, కర్నూలు తీసుకుపోవాలంటున్నాడు. అంటే సార్ మాకు చేసుకుంటే తినాలా లేకుంటే లేదు, ఇప్పుడిప్పుడు అంటే కర్నూలు తీసుకుపోవాలంటే ఎట్లా సార్ అని చెప్పినాము. లేదమ్మా, జగన్మోహన్ రెడ్డి మీ పేదవాళ్ళ కోసము మందు అదే ఒక ఒక ఇంజక్షన్లు నలభై వేలు యాభై వేలు ఇంజక్షన్లు హాస్పిటల్ ద్వారాకు పంపించినాడు. మీరేం టెన్షన్ పడొద్దు, మీ తమ్మునికి మాత్రం బాగా ఇంజక్షన్లు వేస్తాము, హ్యాపీగా ఉంటాడు, కర్నూలు తీసుకుపోయి బాగా ట్రీట్మెంట్ ఇప్పించుకొని రావచ్చు, ఏం టెన్షన్ పడొద్దని డాక్టర్లు మాకు ధైర్యం చెప్పినారు. ఆ జగన్మోహన్ రెడ్డి దయ వల్ల మా తమ్ముడు, వాని పిల్లలు, మేము హ్యాపీగా ఇప్పుడు ఇంటికి వచ్చినాము. సంతోషంగా ఈ ముఖం చూసి ఉన్నామంటే ఆ జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్ష మాకు. ఆ జగన్మోహన్ రెడ్డి మా ఇంటికి ఒక దేవుడు, దేవుని లెక్క భావిస్తాము. ఇప్పటికేమో మేము దేవుని దయతో బాగున్నాము. మాకు మళ్ళీ మా అన్ననే రావాలా. మా అన్న బాగుంటే చాలా బీద వాళ్ళు ఎన్నో కుటుంబాలు ఇట్లాంటి సౌకర్యాలు ఇట్లాంటి లేని వాళ్ళు అట్లాంటి మందులు మాకులు కల్పించినది జగనన్న ఒక్కడే. కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ పిల్లలు తల్లులు అందరూ బాగుంటారు, హ్యాపీగా ఉంటాం. మా జగనన్ననే రావాలా, మా జగనన్ననే రావాలా. ఇక్కడ కూడా మాకు శిల్పన్న ఏ సాయం వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా అన్న దగ్గరికి పోతాము. అన్న కూడా మాకేం దూరం చేయలే, ఏదో పోయినందుకు మాకు కూడా బాగా సహకరిస్తాడు. ఏమి మాకేం లోటు లేకుండా ఇప్పటికైతే బాగా నీళ్ళ సౌకర్యం కానీ, కరెంటు కానీ, ఇంట్లో పింఛను వల్ల నుంచి కానీ, ఆ తర్వాత బియ్యం వల్ల నుంచి కానీ, ఒక ఆఫీసుల కాడికి పోకుండా ఒక సచివాలయం పెట్టిన దాని గురించి కానీ ఇప్పటికేమో సంతోషంగా బాగున్నాము. మాకు అన్ననే రావాలా, శిల్పన్ననే రావాలా.